పచ్చడి బొబ్బట్లు చేస్తున్నాం అనమాట. ఇక ఇప్పుడే స్టార్ట్ చేసాము బొబ్బట్లు అయితే. మా అమ్మాయి బొబ్బట్లు చేస్తుంది. మా బొబ్బట్లు అయితే చేస్తున్నాం. చేసాం, ఎంత పల్చగా వచ్చింది, సూపర్గా వచ్చింది అన్నమాట. చాలా పల్చగా వచ్చింది. అలా అనుకొని కప్పు లోపల పెట్టేసుకొని పేపర్ పైన పెట్టుకొని నెరుపుకుంటే పల్చగా అయిపోద్ది అన్నమాట. ఊరికి అలా నెరిపేస్తే చాలు, మంచిగా వచ్చింది బొబ్బట్టు సులభంగా.
అంటే సుఖం పోయినా.
కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకొని చిన్నుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకుంటే కచ్చా పచ్చాగా మెత్తగా కాకుండా చాలా బాగుంటుంది. ఒక్కసారి పండగ రోజు వంట రూమ్ ఎలా ఉంటుందో చూడండి. చూడండి ఎంత గలీజ్గా. ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకోవాలి డైనింగ్ టేబుల్. ఫస్ట్లో ఎంత నీట్గా సర్దేసుకున్నానో ఈ పండగ అయిపోతే అన్ని వంటలు చేసేసరికి ఇలా అయిపోయింది అన్నమాట. బొబ్బట్లు అయితే చూడండి చాలా సూపర్గా ఉన్నాయి, మెత్తగా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అన్నమాట. బొబ్బట్లు అన్నీ చేసాము. మా స్పెషల్స్ అన్నీ ఇవి ఈరోజు. పులిహోర, అన్నం, బొబ్బట్లు, పప్పు, పచ్చడి, బీరకాయ పచ్చడి ఇవి అన్నమాట.